పెట్టుకో పదిహేను రోజులు ఈ రోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది సేమ్ మాడంటి గోపీనాథ్ గారు ఏం స్టార్ట్ చేస్తున్నా ఇవాళ స్టార్ట్ చేస్తున్నా పదిహేను రోజుల లోపల నువ్వు అదే స్మశానంలో ఎండ్ అయిత రాసి పెట్టుకో పెట్టుకున్నావు లే నాతో పెట్టుకున్నావు నేను చెప్తున్నా సేమ్ పూజ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ గా పదిహేను రోజుల లోపల నువ్వు నాశనం అయితే సేమ్ రోగం వచ్చావు పదిహేను రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో ఎందుకు ఎందుకు సార్ ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసినా పదిహేను రోజులు అంతే అంటే నన్ను బెదిరిస్తారా నువ్వు ఎంత నీ బతికేంత బెదిరిస్తాను జోడక్రాసి పెట్టుకోరు పదిహేను రోజులు రా నీ పెళ్ళా అయ్యాకపోతే నన్ను అడుగు వంద కోట్లు ఖర్చు పెడతాగా నేను రోడ్డు మీద తీసుకొస్తాను లాంటి చూడక మాట్లాడుతున్నావు ఎందుకు నోరు జాడుతున్నావు ఏమన్నా నిన్న చూడు కుక్క రోగం అరే నువ్వు నువ్వేం నువ్వేం పైకేళ్ళే మూడి పల్లె నువ్వేం దేవుడు కాదు గానీ నువ్వు అంటే నాకు అరే చూడు రేపు నుంచి చూడు అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు ఏం నువ్వేమన్నా దేవుని కొడుకు వెళ్ళి పడ్డావా నాకెందుకు సాపేనా పెడతావు నీతో పని చేయడం తప్ప పని చేయనికే పిలుచుతావు నువ్వు పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితవు నువ్వు ఇదేం పద్ధతి అండి నాకు అర్థం కాదు లంచ్ ఓడికి ఏంది నువ్వు చెప్పి చేస్తు ఆ నువ్వు లంచ్ ఏంది నాకు అర్థమైతే లేదు